ఈ కుర్రాడి పేరు Vijay Kumar. TDP senior leader Chintakayala Ayyanna Patrudi కొడుకే ఇతను. స్టేజెక్కి మైక్ అందుకున్న వెంటనే విజయ్ ఎన్టీఆర్ గురించి అద్భుతమైన ఇంట్రో చెప్పాడు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆ జెండా ఎగరేసినప్పుడు ఆ జెండా మీద ఒక మచ్చ అనేది పడకూడదు.
అన్నగారి నామస్మరణ తర్వాత లీడర్లకు, క్యాడర్కు సలాం చెప్పాడు.
చేతులు జోడించి శిరసు వంచి నా హృదయ పూర్వక పాదాభివందనాలు చేసుకుంటున్నాను సోదరులారా.
ఈ డైలాగుతో అందరి దృష్టి విజయ్ మీదే. అదే టైంలో ఎన్టీఆర్ పార్టీ పెట్టిన రోజు చెప్పిన మాటను విజయ్ తన స్టైల్లో చెప్పాడు.
శ్రామికుడి చెమట నుంచి, మన తెలుగింటి ఆడపడుచుల కన్నీటి బొట్టు నుంచి, కర్షక కార్మికుల కండరాల నుంచి, యువ రక్తం నుంచి, అన్నదాతల చెమట రక్తం నుంచి, అన్నార్తుల ఆకలి మంటల నుంచి, అట్టడుగున పడిపోతున్న బడుగు బలహీన వర్గాల కంటి మంటల నుంచి ఉద్భవించింది తెలుగుదేశం పార్టీ.
విజయ్ స్టైల్లో ఎన్టీఆర్ డైలాగులు అప్పటికే అందర్నీ ఆకట్టుకున్నాయి. టైం చూసి మరో డైలాగ్ వేశాడు విజయ్.
ఆయన ఒక మాట అన్నారు పార్టీ స్థాపించినప్పుడు, ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం, ప్రజల కోసం ప్రగతి కోసం తెలుగుదేశం అనే ఏకైక నినాదంతో ముందడిగేసి మహిళలకి 1200 కోట్లు నష్టం వచ్చినా కూడా మద్యపాన నిషేధం చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారిదని చెప్పి
పెద్దాయన గురించి పంచ్ డైలాగులు పేల్చిన విజయ్ ఈసారి చంద్రబాబుపై డైలాగుల వర్షం కురిపించాడు.
ఈరోజు వేదిక మీద ఒక యువకుడికి ఇలా మైకిచ్చి మాట్లాడమని ప్రోత్సహించినందుకు ఆయనకి కాళ్ళకి నా హృదయపూర్వక శిరసు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను సార్.
నాన్ స్టాప్ మాటల ప్రవాహానికి బ్రేకిచ్చి ఈసారి కవితలు చదివాడు విజయ్. శ్రీశ్రీ కవిత్వంలో చంద్రబాబును జోడించాడు.
పతితులారా, భ్రష్టులారా, బాధా సర్దష్టులారా, దగాపడిన తమ్ముళ్ళారా, ఏడవకండి ఏడవకండి. నేను ఇక్కడ ఒక మాట చెప్పదలుచుకున్నాను సోదరులారా, చంద్రబాబు నాయుడు రథ చక్రాలు రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
చంద్రబాబు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో, పార్టీ గుర్తు సైకిల్ సత్తా ఏంటో డీటెయిల్డ్గా వివరించాడు విజయ్.
సైకిల్ బెల్ ట్రింగ్ అని మోగబోతుంది. ప్రతి ఒక్క పల్లెల్లో ఆ మోతకి ఈరోజు జైల్లో ఉండే వాళ్ళ గుండెలు అదరబోతున్నాయి.
చంద్రబాబును మిగతా నేతలంతా రకరకాలుగా పొగిడితే ఈ యంగ్ టర్క్ యంగ్ ఐడియాతో బాబుగారిని ఎలా ఉబ్బేశాడో వినండి.
Give me a few young men and women with muscles of iron and nerves of steel. I shall shake the whole world అన్నాడు వివేకానందుడు. అదే మాట ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
విజయ్ నాన్ స్టాప్ స్పీచ్ను విన్న టీడీపీ నేతలంతా అవాక్కయ్యారు. చంద్రబాబైతే ఉబ్బి తబ్బిబ్బై విజయ్ను తెగ మెచ్చుకున్నారు.
విజయ, నువ్వు మాట్లాడతావా ఈ సబ్జెక్ట్ మీద అంటే, 2 నిమిషాల్లో తమాయించుకొని మాట్లాడతానని చెప్పి ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా బ్రహ్మాండంగా విజయ్ కుమార్ మాట్లాడాడంటే మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి మాట్లాడేవాడే మొనగాడన్నట్టు విజయ్ కత్తిలాంటి మాటలతో మహానాడులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు.